సో ఇప్పుడే మనం చూసుకుంటే ఏదైతే ఏపీలో గత ప్రభుత్వం జగనన్న ఇళ్ల పట్టాలు ఇచ్చి లేఅవుట్లు జగనన్న కాలనీల చొప్పున సో తీసుకొచ్చారు కదా, వీటికి సంబంధించి ప్రజెంట్ విచారణలు అయితే చేస్తూ ఉన్నారు.
చేసినంత చేసి నా మీదకి అనుమానం పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిమ్మల్ని తీసుకొచ్చింది.
సో ముఖ్యంగా ముందుగా గత సీఎం ఎవరైతే జగన్ గారు ఉన్నారో ఆయన ఆయన నియోజకవర్గంలోనే స్టార్ట్ చేయడం జరిగింది.
నుంచి మా ఆవిడికి డబ్బుకి కల్పించి చేసుకుని పారిపోతుంటే భార్యాభర్తలిద్దరూ మా ఆవిడ పారిపోయింది.
పులివెందులో జరుగుతున్న జగనన్న మెగా లేఅవుట్లపై విచారణ ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట.
ఆవిడేమో అలా చనిపోయింది.
జగనన్న మెగా లేఅవుట్లో అక్రమాలపై విచారణకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. వైకాపా ప్రభుత్వంలో కేవలం ఇక్కడ ఓన్లీ ఈ నియోజకవర్గంలో ఎనిమిది వేల నాలుగు వందల ఇళ్లు మంజూరు చేశారు. అర్హులను అనర్హులను లబ్ధిదారులకు ఎంపిక చేశారని ఎమ్మెల్సీ భూమిరెడ్డి అయితే రాంగోపాల్ రెడ్డి అయితే ముఖ్యమంత్రి ఫిర్యాదు ఇచ్చారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వం ధనాన్ని దుర్వినియోగం చేశారని దానిపై కూడా క్రిమినల్ కేసులు అయితే పెట్టాలని చెప్పేసి చెప్పారన్నమాట. ఇక్కడ మూడేళ్ల క్రితం స్థలాలు మంజూరు చేయగా ఇప్పటికీ ఒక ఇల్లు కూడా పూర్తి కాలేదు. ప్రభుత్వమే ఆప్షన్ త్రీ కింద ఇల్లు నిర్మించి లబ్ధిదారులకు అప్పగించేలా మాజీ ఎమ్మెల్యే ఇక్కడ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి అయితే పనులు అప్పగించారు. గుత్తేదారు అరవై కోట్ల బిల్లులు తీసుకొని పనులు నిలిపేశారు. వివిధ నిర్మాణ సంస్థలు ఏడింటిని ఎంపిక చేసి దాదాపు ఏడు వేల ఇళ్ల నిర్మాణం పులి పులివెందుల నియోజకవర్గంలో అప్పగించగా మూడేళ్లలో తొంభై తొమ్మిది ఇళ్ళనే పూర్తి చేశారు. బిల్లులు మాత్రం ఎనభై నాలుగు కోట్లు అయితే కాజేయడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా విచారణ అయితే ఆదేశించారనమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వం గతంలో జారీ చేసిన జగనన్న ఇల్లు చాలా ప్రాంతాల్లో ఇటువంటి అయితే అవకతవకలు అయితే జరిగినాయని వీరైతే మ్యాక్సిమం ఒక్కొక్కటి అయితే విచారణ చేసుకొచ్చే అవకాశం అయితే ఉంది. అయితే మొత్తం ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ఎవరైతే సొంతంగా వారి డబ్బులు పెట్టుకుని అయితే కట్టుకుంటున్నారో వారికి అయితే కొంతవరకు వెసులుబాటు ఉంది. సో మిగిలిన వారికి మాత్రం షాక్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే విచారణలు అయితే జరుగుతున్నాయన్నమాట. అసలు అర్హులకి ఇచ్చారా, అనర్హులకి ఇచ్చారా, వాటి పార్టీ నాయకులకు సంబంధించి ఎవరికైనా ఇచ్చారా అని వెరిఫికేషన్ అయితే చేసి మొత్తం అయితే వారైతే తొలగిస్తారన్నమాట. ఇది ఒక breaking news అని చెప్పుకోవచ్చు. ఇళ్ల పట్టాలు వచ్చినప్పటికీ కూడా నిజంగా జెన్యున్ అర్హత కల వారు ఎవరైతే ఉన్నారో వారికే ఉంటాయి, లేని వారికైతే ఇళ్ల పట్టాలు అయితే రద్దు అవుతాయి అనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.